ప్రపంచంలో శివుని మహిమ ఎక్కడా తగ్గదు. ప్రతి శ్వాసలో శివత్వం నడుస్తుంటుంది. కానీ శివుని కరుణ ఎంత అపారమో ప్రపంచానికి తెలియజేసే ఒక అద్భుతమైన క్షేత్రం ఉంది. అది ఈ రోజు మనం తెలుసుకోబోయే 12 పవిత్ర జ్యోతిర్లింగాలలో 10వ జ్యోతిర్లింగమైన నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ కథలో భక్తుడి కన్నీళ్లు దేవుడిని ఎలా కదిలించాయో, భక్తి శక్తి ఎలా రాక్షసత్వాన్ని జయించిందో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, అపార శక్తులతో దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తూ ఉన్న కాలం. దేవతలలో ఒకరు అక్షపాద అనే మహర్షికి ఒక శాపం ఇచ్చారు. ఈ శాపం వలన వీరు ఆశ్రయించే అడవి ఏ శివ పూజను ఏ శివ జపాన్ని తట్టుకోలేని స్థితిలోకి వెళుతుంది. ఈ శాపం తరువాత ఆ అడవి రాక్షసుల నివాసంగా అయింది. అక్కడే ఎదిగింది దారుకవనం. దారుక మరియు దారుక అనే రాక్షస జంట తపస్సు చేస్తూ ఉండగా పార్వతీదేవి ఒక అందమైన రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వారు, అమ్మా మాకు శక్తి ఇవ్వు, మేము అఖండ రాజ్యము కోరుకుంటున్నాము అని అంటారు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, మీరు తపస్సు చేశారు, మీకు శక్తి లభిస్తుంది, కానీ మీరు దాన్ని సత్యంతో ఉపయోగించండి అని అంటుంది. కానీ రాక్షస స్వభావం ఎక్కడికి పోతుంది? వారు పార్వతీదేవి ఇచ్చిన వరాన్ని దాడులకు, భయానికి, దౌర్జన్యానికి ఉపయోగించారు. దారుక ప్రత్యేకంగా సర్పాలపై అధికారం సంపాదించింది. దారుక ఒకసారి సర్పరాజును జయించి ఇలా అంటుంది, ఇక మీదట సర్పాలన్నీ నన్నే అనుసరిస్తాయి అని. అలా దారుక వనం సర్పాల గూడుగా మారింది. ఇప్పుడు సుప్రియ అనే శివభక్తుడి యొక్క గత జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. సుప్రియ సాధారణ భక్తుడు కాదు. అతను గత జన్మలో రుద్రగణం. గత జన్మలో అతను శివుడు పాద సేవకుడు. ఒక రోజు అతని అహంకారానికి ఒక చిన్న తప్పు జరిగింది. అప్పుడు శివుడు, ఓ సుప్రియ, నీ భక్తి పవిత్రం, కానీ నీవు చేసిన చిన్న తప్పుకు నీవు మానవ జన్మ ఎత్తాలి అని శివుడు అంటాడు. అప్పుడు సుప్రియ, ప్రభు, ఒక్క కోరిక, నా మానవ జన్మలో కూడా మీ చరణాల వద్దే ముగియాలి అని అంటాడు. అప్పుడు శివుడు, అలా జరుగుతుంది, నీ భక్తి నన్ను నీ ముందుకు పిలిపించేలా చేస్తుంది అని అంటాడు. సుప్రియ ప్రతిరోజు భస్మారాధన, బిల్వ పూజ, ఓం నమః శివాయ అంటూ జపం చేస్తూ ఉండేవాడు. అతని జప శబ్దం కూడా ఆకాశాన్ని తాకేది. గ్రామంలో చిన్నపిల్లలకు ఇలా చెబుతూ ఉండేవాడు, బిడ్డలారా, శివజపం అనేది మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, అది మన శ్వాస లాంటిదే అని చెబుతూ ఉండేవాడు. అందుకే ప్రజలు అతనికి పరమశివుని నడిచే రూపం అని పేరు పెట్టారు. ఇక పర్వతాల్లోకి వెళుతూ సుప్రియ చేసే జప శబ్దం దారుకవనం వరకు వినిపించేది. అప్పుడు ఒక రాక్షసుడు, స్వామి, మన అడవిని ఎవరో శివజపంతో అపవిత్రం చేస్తున్నారు అని దారుకాతో అంటారు.
అప్పుడు దారుక, అతన్ని పట్టుకోండి, నన్ను కోపపెట్టిన వాడికి ఒకటే శిక్ష, అది మరణ శిక్షే అని అంటాడు. రాక్షసులు అతన్ని కోపంతో ఈడ్చుకుంటూ అడవిలోకి తీసుకువెళతారు. ఇప్పుడు నీవు శివజపం చేస్తావా లేదా దారుకుడికి నమస్కారం చేస్తావా అని రాక్షసులు అడుగుతారు. ఇప్పుడు సుప్రియ ఇలా అన్నాడు, నా దేహాన్ని బంధించగలరు గాని నా భక్తిని కాదు. ఈ మాట విన్న రాక్షసులు మరింత గట్టిగా కొట్టేశారు. అతను బంధించబడ్డ జపం మాత్రం ఆగలేదు. అతని జపం ఇలా మారింది, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ. ఆ జపశక్తి కారణంగా భూమి స్వల్పంగా కంపించింది. ఒక భక్తుడి హృదయం పిలిచినప్పుడు సర్వలోకాలకు వినిపిస్తుంది. గుహలో ఉన్న సర్పాలు కూడా సుప్రియ దగ్గరకు రాకుండా ఒక త్రైలోక శక్తికి లొంగుతున్నట్లు వెనక్కి తగ్గాయి. భూమి కంపించింది, గుహ వెలుగుతో నిండిపోయింది. అది సాధారణ కాంతి కాదు, అది శివత్వం యొక్క ఉన్మాద కాంతి. శివపార్వతులు ప్రత్యక్షమయ్యే ముందు గుహలో గాలి నిలిచిపోయింది. అప్పుడు శివుడు త్రిశూలం, జటాలు, జ్వాలలతో ప్రత్యక్షమయ్యారు. అప్పుడు పార్వతీదేవి, సుప్రియ, నీ భక్తి వల్లే మేము ఇక్కడికి వచ్చామని అంటుంది. దారుక, నీ దుష్టత్వానికి ఈ రోజే అంతమని శివుడు అంటాడు. దారుక వచ్చి శివుడిని చూసి ఒక అర్థం కాని భయంతో వణికిపోయాడు. అప్పుడు దారుక, ప్రభు నన్ను క్షమించండి అని అంటాడు. భక్తుడిపై దాడి చేసిన వారికి క్షమాదానం లేదు. త్రిశూలం మెరుపులా దూసుకెళ్ళింది. దారుక నేలకూలిపోయాడు. దారుక సంహారం తరువాత ఒక మహాజ్యోతి ఆ గుహలో పైకి లేవడం మొదలైంది. శివుడు తన దివ్య శక్తిని ఇక్కడ లింగ రూపంలో ప్రతిష్ఠించారు. ఇక్కడ నా పరమ రూపం నాగేశ్వర జ్యోతిర్లింగంగా నిలిచి ఉంటుంది అని శివుడు అంటాడు. ఏ భక్తుడు ఇక్కడికి వస్తే అతనికి విషం ఏం చేయలేదు, శత్రువులు ఏం చేయలేరు, భయం అతన్ని చేరలేదు అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, ఇది నాగాలైన శేషుడి ఆశీస్సులు కూడా పొందుతుంది అని అంటుంది. సుప్రియ కళ్ళల్లో కన్నీళ్లు. ప్రభు, నేను మానవ జన్మ ఎత్తింది మీ దర్శనం కోసమే, ఇప్పుడే నా జీవితం పూర్తయింది అని సుప్రియ అంటాడు. శివుడు అతని తలపై చేయి పెట్టి, నీ అనేక జన్మల పుణ్యాలు నీలో పరిపూర్ణమయ్యాయి అని అంటాడు. సుప్రియ తక్షణమే దివ్యలోకానికి చేరిపోయాడు. ద్వారకా నగరానికి దగ్గరగా ఉన్న ఈ క్షేత్రం ఇప్పటికీ అదే శక్తితో ఉంది. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు వస్తారు. హృదయంతో ఓం నమః శివాయ అంటూ జపం చేస్తారు. అక్కడ గాలి కూడా సర్పాల రక్షణతో నిండి ఉంటుంది. దీని నుండి ఏం నేర్చుకోవాలి అంటే, భక్తి ఎంత పవిత్రమైతే దేవుడు అంత సమీపంగా ఉంటాడు అని. ఇదే 10వ జ్యోతిర్లింగమైన నాగేశ్వర జ్యోతిర్లింగం యొక్క పూర్తి కథ. 11వ జ్యోతిర్లింగమైన రామేశ్వరంలో ఉన్న రామనాథ స్వామి జ్యోతిర్లింగం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hara Hara Mahadeva.